నేడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఈ దురుద్దేశపు వాళ్ళ యొక్క ఆలోచనలు పూర్తి భారతదేశం కూడా ఖండిస్తూ ఉంది. ఈరోజు మీరు వక్ఫ్ బిల్లుని ఎలా ప్రవేశిస్తారు? స్వతంత్ర రాక నుంచి మా పెద్దలు, మా తాత ముత్తాతలు ప్రతి ఒక్కరూ కూడా మన రాబోయే తరానికి ఒక మసీదు కానీ, ఒక దర్గా కానీ, ఒక ఖబరస్థాన్ కానీ దానికి కావాల్సిన యొక్క ఉన్నతి కోసం తన కష్టార్జితాన్ని, ల్యాండ్ని వక్ఫ్ చేశారు. వక్ఫ్ అంటే అల్లా తాలా కొరకు ఇచ్చిన భూమి. ఆ భూమిని వీళ్ళు గద్దలాగా లాక్కోవడానికి చేస్తున్న ప్రయత్నము యావత్ భారతదేశము మిమ్మల్ని ఈరోజు క్షమించదు. ఈరోజు మీ అవసరం ఉండొచ్చు, మీకు ఈరోజు జరుగుతూ ఉండొచ్చు, కానీ రేపటి రోజు గుర్తుంచుకోండి, మీలాంటి ఫిరౌన్లు ఎంతో మంది వచ్చారు, వెళ్ళిపోయారు, కానీ ఎవ్వరు కూడా ఈ భూమిలో పాతుకుపోవాల్సిందే. ప్రతి ముస్లిం కూడా 5 పూట నమాజ్ చేస్తారు, 5 పూట్ల సజ్దా చేస్తారు ఈ భారతదేశానికి. ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా 5 పూట్ల నమాజ్ చేసి మన భారతదేశం సుభిక్షంగా సుఖంగా ఉండాలని కోరుకునే ముస్లింలు ఈరోజు మీరు అణగదొక్కాలని చూస్తున్నారు. చూడండి, మీ అణగదొక్కాలనే ఆలోచనలు ఆ భగవంతుడు ऊपर वाले చెప్తున్నారు, ఉర్దూలో ఒక మాట ఉన్నది, ऊपर वाले की लाठी में आवाज नहीं होगी। याद रखो, याद रखो, सेंट्रल गवर्नमेंट जो डबल इंजन की सरकार तुम कह रहे हो, कल का दिन आपका नहीं होगा। याद रखो, आज का दिन आपका होगा तो कल का दिन तुम्हारी खबरों के अंदर सड़ के गले हुए जिंदगी बसर करना पड़ेगा। याद रखो, तमाम मुसलमान भाइयों, आवाज उठाओ। अगर आप आवाज नहीं उठाओगे तो हमारे आने वाली कौम के लिए क्या तुम जवाब दोगे? आज का दिन सेंट्रल के अंदर बिल पास कर रहे हैं तो क्या हम मुसलमान चूड़ी हो? अब बड़े बड़े जो लीडर है, चंद्रबाबू नायडू साहब, आपने क्या क्या कह रहे हैं? 75 इयर्स हो गए आपके, 75 साल हो गए, क्या 100 साल जियोगे आप? नहीं, याद रखो, 3 दिन भी जियोगे, अच्छी जिंदगी जीजिए, ताकि पूरे मुसलमानों की कौम के लिए याद करो। कल का दिन हर हर इंसान तुमको याद करेगा। आज को मौका है तुमको, तुम्हें चार लोगों की इस सेंट्रल में खड़ा कर सकते हैं आपने। ఇప్పుడు తెలుగులో కూడా చెప్తున్నాను, చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆలోచించండి. మీకు ఈ రోజు అవకాశం వచ్చింది, ముస్లింల మనసు దోచుకోవచ్చు, కానీ మీరు ముస్లింల పక్షపాతిగా ఉండాల్సిన సమయంలో మీరు ముస్లింలను అనగదొక్కే వేసి సెంట్రల్లో పోయేసి ఇక్కడ చూడుకు రంజాన్కి ఇఫ్తార్ విందు ఇస్తామంటారు, ఆడ పోయేసిందే మోడీ గారికి మేము మీకు తోడు ఇస్తామంటున్నారు. అంటే ఉయ్యాలలో పాప పిల్లల్ని ఊగబెట్టేసి మళ్ళా గిచ్చేసేది అనమాట. గిచ్చిన తర్వాత లేదు లేదు నాయన అలా ఇలా చేయడమా? ఉయ్యాలలో బిడ్డను ఊగెట్టి మళ్ళా గుచ్చడము అంటే ఇలా చేస్తుంటే ప్రజలు ఏమైనా పిల్లి ఏమన్నా కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకున్నారా? ప్రతి ముస్లిం కూడా గమనిస్తున్నాడు. మీకు రాబోయే రోజుల్లో చెంపదెబ్బ కొట్టకపోదు. ఇదే ఈ YSR Congress Party నిలబడారు. మన పార్లమెంట్లో కూడా చెప్పారు, మేము తోడుగా నిలబడతాము. ప్రతి ముస్లిం కూడా, యావత్ భారతదేశంలో ప్రతి ముస్లిం కూడా తన హక్కును తమను కాపాడుకోవాలంటున్నారు. కాబట్టి అల్లా ఉన్నారు. అల్లా తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకోవాలంటే తప్పకుండా ముస్లిం సమాజానికి మేలు చేయండి. ప్రతి ఒక్కరూ మీకు తోడుగా ఉంటారు. ఈ సమయంలో మీరు పోయేసి మోడీకి తొత్తుగా మారి ఇలా చేస్తే ప్రపంచంలో మీకు ఎక్కడ కూడా స్థానం ఉండదు. ఆఖరి నారావారిపల్లిలో కూడా మీకు స్థానం ఉండదు, గుర్తించుకోండి. ఆ మసీద్ పక్క నుంచి మీ ఊరికి పోవాలా నారావారిపల్లికి? చూశారా ఆఖరికి ఏమవుతుందో? భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. మీకు ఇలాంటి ఈ రోజు మీరు కన్నా వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకం చేయకపోతే మీకు పతనము రేపటి నుంచే మొదలైపోతుందేమో. ఎందుకంటే अल्लाह का मार बहुत सख्त रहेगा, याद रख लो. ये डबल इंजन सरकार हो.